Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
భారీ ఓటమి నుంచి కోలుకోలేకపోతున్న పార్టీని మెల్లగా ఆ ఫీలింగ్ నుంచి బయటికి తెచ్చేందుకు వైసీపీ హైకమాండ్ కొత్త ప్రయత్నాలు మొదలుపెట్టిందా? మరోసారి మార్పులు చేర్పులకి శ్రీకారం చుట్టిన అధినేత జగన్ సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడంతో కొత్త వ్యూహంతో ముందుకు వెళుతున్నారా? ఏమో, ఇటీవలే నిర్ణయాలు చూస్తుంటే ఏపీ రాజకీయాల్లో ఇలాంటి చర్చ జరుగుతోంది. మరి.
ఫ్యాన్కు రిపేర్లు మొదలయ్యాయా? డీలా పడిన క్యాడర్లో ఉత్సాహం నింపుతున్నారా? పీఏసీ నియామకం అందులో భాగమేనా? కమిటీతో పార్టీలో కదలికొస్తుందా? ఘోర పరాజయంతో డీలా పడ్డ వైసీపీ క్యాడర్లో నూతనోత్తేజం నింపే ప్రయత్నంలో ఉన్నారు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ఫలితాల తర్వాత చాన్నాళ్లకు పార్టీ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్న జగన్ శ్రేణుల్లో ఉత్సాహం నింపేలా కొత్తగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ నియమించారు. 33 మంది సీనియర్ నేతలతోటి ఈ కమిటీని ఏర్పాటు చేసిన అధినేత అది ప్రభుత్వాన్ని ఢీకొట్టేలా పనిచేసేందుకు కొత్త వ్యూహాలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలతోటి నిస్తేజంగా మారిపోయిన పార్టీ శ్రేణుల్లో ఈ కొత్త కమిటీ జోష్ తీసుకొస్తుందని వైసీపీ బాస్ భావిస్తున్నారు. ఫైర్ బ్రాండ్లుగా పేరొందిన కీలక నేతలకు వైసీపీ పీఏసీలో అవకాశం కల్పించారు జగన్. కొడాలి నాని, తమ్మినేని సీతారాం, బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు, రోజా, పేర్ని నానీలతో పాటు మొత్తంగా 33 మంది ముఖ్య నాయకులకు పీఏసీలో చోటు కల్పించారు. అంతేకాదు, పీఏసీ శాశ్వత ఆహ్వానితులుగా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లను సైతం నియమించారు. ఈ పొలిటికల్ అడ్వైజర్ కమిటీ కన్వీనర్గా సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించిన జగన్ ప్రభుత్వంపై పోరాడేందుకు అవసరమైన వ్యూహాలన్నీ ఈ కమిటీ ద్వారానే అమలు చేస్తున్నట్టు తెలుస్తోంది. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభానికి పార్టీలో కీలక పదవి అప్పగించడం కూడా జగన్ కొత్త వ్యూహంలో భాగంగా తెలుస్తోంది. ఆయనను వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సభ్యులుగా ప్రకటించిన జగన్ కీలకమైన కాపు వర్గం పార్టీకి దూరం కాకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించారనే చర్చ జరుగుతోంది. ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన ముద్రగడ పార్టీ ఓడిపోయినా యాక్టివ్గానే ఉంటున్నారు. ఇప్పటికే ఆయన తనయుడు ముద్రగడ గిరి పత్తిపాడు కోఆర్డినేటర్గా కొనసాగుతున్నారు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభానికి సైతం పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించడంతో ఆయన అనుచరులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇది భవిష్యత్తులో పార్టీకి మంచి చేస్తుందనే భరోసాతో ఉన్నారు. మొత్తానికి 151 స్థానాల నుంచి 11కు పడిపోయి ఊహించని షాక్లో కూరుకుపోయిన వైసీపీ క్యాడర్ను మళ్లీ యాక్టివ్ చేసే పనిలో అధ్యక్షుడు జగన్ నిమగ్నమైనట్టు స్పష్టమవుతోంది. అందులో భాగంగానే కీలక నేతలతో పీఏసీ కమిటీని ప్రకటించారని అర్థమవుతోంది. అయితే జగన్ నిర్దేశించిన లక్ష్యాలను ప్రస్తుత పరిస్థితుల్లో ఈ కమిటీ ఎంతవరకు అందుకోగలుగుతుందన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.